ఎవరింట్లోనూ అయినా దొంగలు పడితే పోలీసులకు ఫిర్యాదు చేస్తాం. మరి పోలీస్ స్టేషన్లోనే దొంగతనం జరిగితే ఎవరికి చెప్పుకోవాలి? సరిగ్గా ఇలాంటి పరిస్థితే శ్రీ సత్యసాయి జిల్లా నల్లమాడ పోలీసులకు ఎదురైంది. అసలు పోలీస్ స్టేషన్లో దొంగతనం చేయటానికి ఏముంటుందిరా బాబు అని అనుకుంటున్నారా? అసలు విషయం తెలిస్తే షాక్ అవుతారు. నల్లమాడ సర్కిల్ ఇన్స్పెక్టర్ కార్యాలయంలో అర్ధరాత్రి కంప్యూటర్ని దొంగలు ఎత్తుకెళ్లారు. ఉదయం కార్యాలయం తలుపులు తెరిచి ఉండటం చూసిన సిబ్బంది షాక్ అయ్యారు. కంప్యూటర్తో పాటు ప్రింటర్ కనిపించకపోవడంతో సిబ్బందికి ఏం జరిగిందో అర్థం కాలేదు. కాసేపటి తర్వాత కంప్యూటర్ చోరీకి గురైనట్లు నిర్ధారించుకున్నారు. సర్కిల్ ఇన్స్పెక్టర్ కార్యాలయానికి రాత్రి తాళాలు వేయకుండా తలుపులు దగ్గరికి వేసి సిబ్బంది వెళ్లిపోయారు. ఇదే అదనుగా దొంగలు తమ పని కానిచ్చేశారు. అయితే రాత్రి డ్యూటీలో ఇద్దరు సెంట్రీలు కాపలా ఉన్నప్పటికీ పోలీస్ స్టేషన్లో దొంగతనం జరగటంపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. నల్లమాడ సర్కిల్ పరిధిలోని నల్లమాడ, ఓబులదేవర చెరువు, ఆమడుగూరు స్టేషన్లకు సంబంధించిన సమాచారం మొత్తం సర్కిల్ ఇన్స్పెక్టర్ కార్యాలయంలోని కంప్యూటర్లోనే ఉంటుంది. పోలీస్ స్టేషన్లో దొంగతనంపై పలు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఈ ఘటనపై ఉన్నతాధికారులు సీరియస్ అయినట్లు సమాచారం. అయితే ఇప్పుడు చోరీకి గురైన కంప్యూటర్లోని డేటాను ఎలా రికవరీ చేయాలనే దానిపై పోలీస్ ఉన్నతాధికారులు మల్లకులాలు పడుతున్నారు. సర్కిల్ ఇన్స్పెక్టర్ కార్యాలయంలో జరిగిన చోరీ ఘటనపై కేసు నమోదు చేసుకుని విచారణ జరుపుతామన్నారు శ్రీ సత్యసాయి జిల్లా ఎస్పీ వి రత్న. పోలీస్ స్టేషన్లోని సర్కిల్ ఇన్స్పెక్టర్ కార్యాలయంలోనే చోరీ జరగటంతో స్థానికులు ముక్కును వేలేసుకుంటున్నారు.